మెడికల్ కళాశాలలను ప్రైవేటు పరం చేయరాదని కోరుతూ వైఎస్ఆర్సీపీ ఎస్సీ విభాగం ఆధ్వర్యంలో చిత్తూరు నగరంలోని అంబేద్కర్ విగ్రహం ఎదుట వైఎస్ఆర్సీపీ శ్రేణులు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించి మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేయరాదని వినతి చేశారు. అనంతరం ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ నిరసన కార్యక్రమంలో మాజీ ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి, చిత్తూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ విజయానందరెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు లలితకుమారి, సునీల్ కుమార్, వైఎస్ఆర్సీపీ దళిత నాయకులు పాల్గొన్నారు.
ప్రైవేట్ మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడం పూర్తిగా అడ్డుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించిన, బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు గవర్నమెంట్ కాలేజీల్లో అయితే మెరిట్ ర్యాంకుల మీద చదువుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఒక గవర్నమెంట్ కాలేజీ ఉంటే అక్కడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంటుంది, పేదవారికి వైద్యం అందడానికి కూడా అనువుగా ఉంటుంది. కాబట్టి దూరదృష్టితో ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా పదిహేడు మెడికల్ కాలేజీలు, ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ తెచ్చి దాంట్లో ఐదు మెడికల్ కాలేజీ పూర్తి చేసి మిగిలిన పదకొండు కూడా దాదాపు యాభై అరవై పర్సెంట్, కొన్ని అయితే కొన్ని ముప్పై పర్సెంట్ పూర్తయిన కళాశాలన్నీ కూడా మనం వీడియోలో కూడా చూసాం. ఇంకొక నాలుగు వేల కోట్లు పెడితే అన్ని మెడికల్ కాలేజీలు కూడా పూర్తవుతుంది, పేదలు ఉన్నత చదువు చదవడానికి ఆస్కారం ఉంటుంది. అటువంటి మెడికల్ కాలేజీలని ఈరోజు పీపీఏ పద్ధతిలో ప్రైవేట్ పరం చేయడం చాలా హేయమైన చర్య. చంద్రబాబు నాయుడు గారు నలభై ఐదు సంవత్సరాల ఇండస్ట్రీలో ఈ ఆంధ్రప్రదేశ్లో ఇంతవరకు కూడా ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అనేది తీసుకురాకపోవడం కూడా చాలా దుర్మార్గమైన చర్యగా మేము భావిస్తున్నాం. కాబట్టి దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ పీపీఏ పద్ధతికి పూర్తి వ్యతిరేకం. ఒకవేళ వీళ్ళు అది కాకుండా చట్టం మా చేతిలో ఉందని ప్రైవేట్ పరం చేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తరువాత దాన్ని పూర్తిగా రద్దు చేస్తుందని కూడా ఈ సభాముఖంగా మేమందరం కూడా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఇటువంటి వాటిని డైవర్షన్ పాలిటిక్స్ కింద తీసుకురావడానికి మా నాయకులు మిథున్ రెడ్డి గారి మీద వాళ్ళందరి మీద కూడా సిట్ అని వేసి తప్పుడు కేసులు పెట్టి భూతాళ బేతాళ కథలు అల్లి అందరినీ లోపల పెట్టారు. ఈరోజు కడిగిన ముత్యంలాగా బయట వచ్చారు. అదేవిధంగా ఆణిముత్యంలాగా కోర్టులో కూడా నిర్దోషిగా నిరూపించుకో నిరూపించుకుంటారని కూడా మీకు తెలియజేసుకుంటున్నాను మీడియా ద్వారా. Thank you.
Government college కావాలని గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు.
ఎన్టీ రామారావు ఎందుకు తీసుకున్నాడంటే ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం ప్రజలకి రక్షణగా ఉండాలనే దృక్పథంతోనే ఆ రోజు విజయవాడలో చేసుకున్నప్పుడు మేధావులు కాదు, పెత్తందారులు, కోటీశ్వరులంతా ఆయన పైన పడితే కూడా నేను ఏమన్నా కానీ అది మెడికల్ కాలేజ్ అనేది కాబట్టి అది రిజర్వే రిజర్వేషనే కాదు, పేదవాళ్ళకి అందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి నేను దాన్ని పూర్తిగా ప్రభుత్వానికి అంకితం చేస్తున్నానని ప్రభుత్వ కాలేజ్ చేశారు. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, రాజశేఖర రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి అయినాక ఆయన కాలేజీల్లో ఆయన డాక్టర్ కాబట్టి ఫీజు రింబర్స్మెంట్ పెట్టి కొన్ని కాలేజీలు స్టార్ట్ చేసి మెడికల్ కాలేజ్ అని ఊపే లేకుండా ఆయన ప్రజల కోసం తప్పించాడు. జగన్మోహన్ రెడ్డి కూలివాడు కూలివాడుగానే ఉండకూడదు, వృత్తిపరంగా ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఉత్పత్తిదారులు కూడా డాక్టర్లు కావాలా, ఇంజనీర్లు కావాలా. ఉత్పత్తిదారులు అంటే మీకు తెలుసు, చేనేత కార్మికులు కానీ, నాయి బ్రాహ్మణులు కానీ, రజకులు కానీ, ఎస్సీ ఎస్టీ బీసీలు ఓసీలు పేదవాళ్ళు, అదేవిధంగా మైనారిటీ పేదవాళ్ళందరూ కూడా మెడికల్ కాలేజీలు కానీ మన గవర్నమెంట్ పరం చేస్తే పేదవాళ్ళకు ఉపయోగపడుతుంది. ప్రతి ఇంట్లో కూడా డాక్టర్ కావాలా, ఇంజనీర్ కావాలా అనే ఒక ఆలోచనతోనే ఒక విద్య పైన, హెల్త్ పైన జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయం దేశంలో ఎవరు కూడా తీసుకోలే. అమ్మఒడిని ఎందుకు పెట్టాడంటే పేదవాడి బిడ్డలు చదువుకోలేరు, వాళ్ళు కూలికి పోతే ఎంతనే వాళ్ళు కూడా కూలికి పోతున్నారని ఆలోచనతోనే అమ్మఒడి కార్యక్రమాలు చేశాడు. బాగా ఆలోచించాడు ఆయన. పదిహేడు మెడికల్ కాలేజీలు ఎందుకు తెచ్చారంటే ఏ రాష్ట్రంలో చూసినా తమిళనాడు ఎత్తుకుంటే కూడా ఇరవై మూడు ఇరవై నాలుగు కాలేజీలు గవర్నమెంట్ కాలేజీలు ఉండేది. అదేవిధంగా మహారాష్ట్రలో తీసుకున్నా, కర్ణాటకలో తీసుకున్నా, ఏ స్టేట్ తీసుకున్నా కానీ అక్కడ వచ్చిన ముఖ్యమంత్రులందరూ కూడా పూర్తిగా ప్రైవేట్ కాలేజీలకు స్వస్తి చెప్పి గవర్నమెంట్ కాలేజీలు కావాలని మెడికల్ కాలేజీలంతా గవర్నమెంట్ కాలేజీలు పోరాడి తెచ్చుకున్నారు. ఇది ఒక స్ఫూర్తిగా తీసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలు పదిహేడు తీసుకుని వస్తే మెడికల్ కాలేజీ కూడా అనుబంధంగా మన యొక్క మీకందరూ కూడా తెలుసు హాస్పిటల్ కూడా చేర్చాలని చేర్చి సరే వాళ్ళకి పర్మిషన్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తీసుకుని వచ్చి పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా ఐదు కాలేజీలు రెండు సంవత్సరాల్లోనే పూర్తి చేసి అక్కడ కంప్లీట్గా డాక్టర్లు వాళ్ళందరినీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్గా వేసి ఇంకా ఉండే కాలేజీలు అరవై పర్సెంట్ నుంచి ఎనభై పర్సెంట్కు, మరి పులివెందుల అయితే తొంభై ఎనిమిది పర్సెంట్ కంప్లీట్ చేశారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా ఒక్క మెడికల్ కాలేజీ అనేది తీసుకొని ప్రభుత్వ ప్రభుత్వ పరంగా చేయలేదు. ఆయన ఎంతసేపు ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడంటే మీరందరూ కూడా మాట్లాడితే నా పైన కూడా రేపో ఎల్లుంటికో కేసు పెట్టేస్తాడు. దయచేసి చంద్రబాబుకి నేను చెప్తున్నాను, కూటమి ప్రభుత్వాన్ని నేను మాట్లాడను. ఎందుకంటే ఆ కూటమి ప్రభుత్వం కూడా ఎమ్మెల్యేలందరూ కూడా బాధపడుతున్నారు. చంద్రబాబు నిర్ణయం ఎట్లుండదంటే ఎప్పుడు వచ్చినా కోటీశ్వరులకి తన పార్టీకి ఎవరైతే డొనేషన్ ఇస్తారో, ఇప్పుడు నారాయణ ఎత్తుకోండి, ఆయన ఎన్ని వేల కోట్లు డొనేషన్ ఇస్తుంటారో మీకు తెలుసు. వాళ్ళు ప్రైవేట్ పరంగా చేస్తే రేపు పార్టీకి ఉపయోగపడతారు. అదేవిధంగా ఇప్పుడు కూడా ఈ ప్రైవేట్ పరం పది పది కాలేజీలు కూడా ప్రైవేట్ పరం ఎందుకు చేస్తున్నారంటే ఆయనకి ఎవరెవరు డొనేషన్ ఇచ్చినారో కోటీశ్వరులకందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క కాలేజీని అప్పగిస్తే పీ ఫోర్ అంటే బానిసలుగా బతకమంటుంటారు. కానీ పీ ఫోర్ అనే దానికి అర్థం ఇంకా కాలా. అది ఎందుకు ఆ పీ ఫోర్ పెట్టినాడో, అక్కడ ఎవడైతే కాలేజీ పెట్టుకుంటాడో వాడి కంట్రోల్కి వెళ్ళిపోతారు వీళ్ళు. వాడి దయాదాక్షిణ్యతో ఉండాలా. సీట్లు రావు. బిల్డింగ్ ఫీజు దగ్గర నుంచి కోటి ఒకటిన్నర కోటి కట్టకపోతే ఎంబీబీఎస్ సీట్లు రాదు. అక్కడ ఎవరు ఎక్కువగా బాధపడతారంటే అప్పర్ కమ్యూనిటీకి సంబంధించిన పేదవాళ్ళు కానీ ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ ఉండే వాళ్ళకి స్వస్తి చెప్పాలా. కూలివాడు కూలివాడిగానే ఉండాలా, కూలివాడు పని చేసుకోవాలా. చేనేత కార్మికులు కూలి అంటే ఉత్పత్తిదారులందరూ ఉత్పత్తిదారులుగానే ఉండాలా. వాళ్ళ భవిష్యత్తుని మనం మార్చకూడదు. మత్స్య కార్మికులు డాక్టర్లు కాకూడదు, చేనేత కార్మికులు డాక్టర్లు కాకూడదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలో పేదవాళ్ళు ఉండే ఎవరు కూడా డాక్టర్లు కాలేదని ఒకే ఒక దుర్మార్గమైన సిస్టంతో ఈ విధంగా చేస్తూ ఉండరు. ఇది ప్రజలకందరికీ కూడా తెలుసు. మీకందరికీ కూడా బాగా అర్థం చేసుకోండి. సూపర్ సిక్స్ కూడా జగన్మోహన్ రెడ్డి సైలెంట్గా రాలా, ఆయన మళ్ళీ స్టార్ట్ చేశాడు. అమ్మఒడి ఏమైంది, ఫ్రీ బస్సు ఏమైంది అన్నీ అడిగితే దాంట్లో సగం సగం ఇచ్చి మేము సూపర్ సిక్స్ సక్సెస్ చేసినామని మాటలు మాట్లాడుతున్నారు. కేవలం ఖర్చులతో కార్పణాలతో అయిపోయింది. దయచేసి ఖర్చులు కార్పణతో అసెంబ్లీ అంటేనే మీరు ఒక తూరు చూసినాడు, దుశ్శాసన సభ మాదిరి ఉండిందే కానీ అది ప్రజల కోసం ప్రజల సమస్య కోసం డిస్కస్ చేసిన సభగా కనబడలేదు. అందుకే మీకు అందరికీ కూడా నా విజ్ఞప్తి ఏమిటంటే ఇక్కడ రాజకీయాలు వద్దు, పార్టీలు వద్దు, కేవలం పేదవాళ్ళు చదువుకునేదానికి ఈ పోరాటంలో ప్రతి కుటుంబంలో కూడా అందరూ కూడా తన బిడ్డ పోయి డాక్టర్ కావాలని కోరుకుంటారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా ఈ ఉద్యమంలో పాల్గొని మెడికల్ కాలేజ్ పరం చేయకుండా గవర్నమెంట్ పరం చేసే శక్తిని ప్రజలే ఇవ్వాలా. అప్పుడైనా చంద్రబాబు మేల్కొని వెనక్కి తీసుకుంటే ఆయనకి మంచి పేరు వస్తుందని మీ ద్వారా చెప్తున్నాను. అదేవిధంగా మీకు అందరూ తెలుసు, ఖర్చులతో కార్పణాలతో ద్వేషంతో పగలతో రగిలిపోయి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎవరు బాగుండారో ఎవరు దగ్గర ఉండారో వాళ్ళ పైన అంతా కూడా నాకు సంబంధించిన ఎక్సైజ్కి సంబంధించింది అన్యాయమైన కేసులు పెట్టినారు. కానీ న్యాయస్థానం శ్రీరామ రక్ష మాదిరిగా, అంటే సిట్ వాళ్ళు ఏ విధంగా పెట్టినారు మీకు అందరూ సిట్ని గురించి చూస్తూ ఉంటారు. అక్కడ తప్పుడు తడకల మాదిరిగా కేసులు పెట్టి వాడు సాక్షి చెప్పినట్టు వీడు సాక్షి పెట్టినట్టు ఎత్తి లోపలేయండి అనే దుర్మార్గమైన పనులు చేస్తూ వస్తే కోర్టులు కూడా హైకోర్టు, సుప్రీం
ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలో పాపం గుసగుసలు వినిపిస్తా ఉన్నాయి. అక్కడికి ఎందుకు ఈయన ఇలాంటి దుర్గారం దుర్మార్గమైన ఆలోచనలు చేస్తా ఉన్నారు, ఇది న్యాయమా, ఇది న్యాయబద్ధం కాదే అని ఆలోచించేసే టైంలో ఈరోజు మీరు దాన్ని వెనక్కి తీసుకోండి, మీ ఆలోచన వెనక్కి తీసుకోండి, ప్రైవేట్ పరం చేయొద్దండి, అందరికీ అందుబాటులో ఉంటండి ఉంచండి మెడికల్ చదువులను. కాబట్టి మా జగన్ గారు రంగంలో దిగక ముందే మీ ప్రతిపాదనలు వెనక్కి తీసుకొని మెడికల్ కాలేజ్ ఈరోజు ఎస్టాబ్లిష్ చేసి ఫుల్ షేప్ లో పేదలకి అందించడానికి గతంలో చూసాం మనము ఇంగ్లీష్ ఇంగ్లీష్ చదువుని, ఆంగ్ల చదువుని ప్రైవేట్ ప్రైవేట్ కాలేజీలకు వెళ్లకుండా గవర్నమెంట్ కాలేజీలు ఎస్టాబ్లిష్ చేసి నాడు నేడు పథకాల ద్వారా అనే స్కీమ్ ద్వారా ఇంగ్లీష్ విద్యను దగ్గర చేసిన వ్యక్తి. అలాంటిది ఈరోజు తను ఎంత బాధపడతా ఉన్నారంటే, ఎందుకంటే ఇది ఇదంతా రాష్ట్ర ప్రజల కోసం కాదా, పేదవాళ్ల కోసం కాదా, నిరుపేదల కోసం కాదా? కాబట్టి నిరుపేదలను ఆదుకునే చర్యలు జగన్ గారు తీస్తే ఆ నిరుపేద గుండెల తనే కార్యక్రమం మీరు చేస్తున్నారు. కాబట్టి వెంటనే ఈ ప్రతిపాదన వెనక్కి తీసుకోండి. మా నాయకుడు రంగంలో దిగిందంటే దిగారంటే ఏ ప్రైవేట్ వ్యక్తి కాదు, ఎవరు కూడా ఈ రాష్ట్రంలో వచ్చే పరిస్థితులు ఉండవని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.